Hi friends, welcome to our GSWS service channel. As a digital assistant సచివాలయంలోని latest updates అన్ని ఈ ఛానల్ ద్వారా తెలియజేస్తాను. మనం ఈ వీడియోలో ration card యొక్క లేటెస్ట్ అప్డేట్స్ గురించి తెలుసుకుందాం. ప్రజెంట్ ration card లోని చేంజెస్ కానీ, addition, splitting, deletion, surrender, correction of wrong Aadhaar seeding, address changes, ఇవన్నీ ఆప్షన్స్ అనేది గవర్నమెంట్ మనకి సచివాలయంలోని డిజిటల్ అసిస్టెంట్ యొక్క లాగిన్లో ఈ ఆప్షన్స్ అన్నీ ఇచ్చారండి. మనం ఈ చేంజెస్ అన్నీ ఒక వన్ మంత్ లోపల అని గడువు అని చెప్పారు. సో మనం ఎవరైతే ఉన్నారో, మీ యొక్క ration card లో ఏమైనా చేంజెస్ చేసుకోవాలని అనుకుంటున్నారో, ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్న వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ ఇది శుభవార్త అనుకోవచ్చు. సో ప్రతి ఒక్క దాంట్లో ఏమేమి కరెక్షన్స్ ఉన్నాయి, ఏమేమి ప్రూఫ్స్ కావాలి, ఎలా అప్లై చేసుకోవాలి అనేది మనం ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. అలాగే ration card యొక్క Deletion అంటే అందరికీ చేయరండి. ఎవరైతే అంటే విడో ఉంటారో, వాళ్ళ భర్త చనిపోయి ఉండి వాళ్ళకి ఇప్పుడు విడో పెన్షన్కి అప్లై చేయాలనుకున్న కంపల్సరీగా ration card లో అతను డిలీట్ అయి ఉండాలి, అంటే డెత్ కింద కొట్టు ఉండాలి. సో మనము డిలీషన్కి మనకి ఏమేమి ప్రూఫ్స్ కావాలంటే, ఆల్రెడీ ration card లో ఉంటారు కదా, వారి యొక్క ఆధార్ నెంబర్, చనిపోయిన వాళ్ళే కాకుండా ఆల్రెడీ ఉన్న వారి యొక్క ఆధార్ నెంబర్తో మనము లాగిన్ అవుతాం. వారి ఆధార్ నెంబర్ ఎంటర్ చేయగానే డీటెయిల్స్ అన్నీ వచ్చేస్తాయి. వారి యొక్క పేరు, వారి యొక్క భర్త పేరు, వారి యొక్క డేట్ ఆఫ్ బర్త్, వాళ్ళు ఏ కులము, ఏం చదువుకున్నారు, వీడియో సెలెక్ట్ చేసుకుంటాము, వారి యొక్క అడ్రస్, ఇలా అన్నీ వచ్చి అవన్నీ సెలెక్ట్ చేసుకున్నాక నెక్స్ట్ కొట్టేస్తాం. నెక్స్ట్ కొట్టంగానే వారి యొక్క ఫ్యామిలీ యాన్యువల్ ఇన్కమ్, వాళ్ళ సంవత్సరానికి ఎంత ఆదాయము అనేది మనం ఎంటర్ చేస్తాము. మేము మా యొక్క సచివాలయం నుంచి నార్మల్గా అందరికీ 80,000 అలా పెడతాము. నెక్స్ట్ వారి యొక్క ఆక్యుపేషన్, వాళ్ళు ఏం చేస్తారు అది సెలెక్ట్ చేసుకుంటాం. వాళ్ళు ఏ వృత్తో అది చూసుకొని దాన్ని బట్టి సెలెక్ట్ చేసుకుంటాం. Next ration card Aadhaar number ప్రకారం ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ హ్యాబిటేషన్ అనేది మీరు ఏ సచివాలయం కింద ఉన్నారో ఆ సచివాలయంలో ఆ విలేజ్ నేమ్ ఎంటర్ చేస్తాము. కింద ఆ పర్సన్ ఎవరైతే డెత్ అయి ఉన్నారో వారి యొక్క ఆధార్ నెంబర్తో మనం డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేయాలి, వారి యొక్క పేరు. నెక్స్ట్ డెత్ సర్టిఫికేట్ అనేది అప్లోడ్ చేస్తాము. ఈ డెత్ సర్టిఫికేట్ అప్లోడ్ చేసేసి నెక్స్ట్ డీటెయిల్స్ అన్ని ఈ టిక్ మార్క్స్ అన్ని సెలెక్ట్ చేసుకొని సబ్మిట్ చేస్తే ఈ విధంగా మనం మన యొక్క ration card లో డెత్ అప్లికేషన్ అనేది ఎంటర్ చేస్తాము. కంపల్సరీగా గుర్తుపెట్టుకోండి, ఎవరైతే ఈ విడో పెన్షన్కి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి కంపల్సరీగా ration card లో అదే డిలీషన్ అనేది అప్లై చేసుకొని ఉండాలి. తర్వాత అయినా సరే ఒకవేళ ఆల్రెడీ పెన్షన్ తీసుకొని ఉంటున్నారు, మాకే తెలియదు, ఆల్రెడీ వాళ్ళకి కూడా రేషన్ వచ్చేస్తుంది అని చెప్తుంటే ఈ అప్లికేషన్ అనేది కంపల్సరీగా పెట్టుకోండి. అప్పుడు మనకి పెన్షన్కి కూడా ప్రాబ్లం లేకుండా ఉంటుంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.